ప్రార్థనా పత్రిక, గురువారం 9/5/2024. నిత్యత్వ భవిష్యత్తును లెక్కించండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం నుంచి 3వ వచనం. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. బైబిల్లో సమాధానాలు పొందిన వ్యక్తులు ఉమ్మడిగా ఏమి కలిగి ఉన్నారు? వారు ఎప్పటికీ అదృశ్యమైన శాశ్వతమైన ఖచ్చితమైన సమయమును చూచారు. సమూయేలును కలిసిన తర్వాత దావీదు 1000 దుర్గములను నిర్మించాడు మరియు ఆలయ నిర్మాణానికి సిద్ధమయ్యాడు. మొదటి సమూయేలు 16 అధ్యాయం 1 నుంచి 13. ఓబద్యా సంక్షోభ సమయానికి సిద్ధమయ్యాడు. మొదటి రాజులు 18 అధ్యాయం 1 నుంచి 15. కాబట్టి వృద్ధులకు రోజులను లెక్కించే జ్ఞానం ఉండాలి. కీర్తన గ్రంథము 90వ కీర్తన 10 నుంచి 17. మరియు శేషము కూడా గడువులను జాగ్రత్తగా పరిశీలించి వాటిని లెక్కించాలి. బైబిల్లో వీటిని చూసిన వారికి శాశ్వతమైన సమాధానాలు లభించాయి. సమూయేలు మరియు దావీదులను సిద్ధపరిచిన యోకెబెదు, ఇత్రో, రాహాబు, హన్నా మరియు యెషై మరియు ప్రపంచాన్ని రక్షించిన మార్కు మేడగదిలో ఉన్న సంఘములకు తమ అర్పణలను అందించిన వారు ఆ ప్రతినిధి వ్యక్తులు. అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 43 నుంచి 45. శాశ్వతమైన దానికోసం వెతకడం ద్వారా శాశ్వతమైన సమయంను చూడగలరు. కొలసీయులు 3:1. మీ జీవితం క్రీస్తుతో దేవునిలో దాగి ఉంది. కొలసీయులు 3:3. మరియు మీరు మహిమతో ఆయనతో కనిపిస్తారు. కొలసీయులు 3:4. మీరు సృష్టికర్త అయిన దేవుని స్వరూపం పునరుద్ధరించబడ్డారు. కొలసీయులు 3:10. ఈ అద్భుతమైన ఆశీర్వాదాలు గుడారం, దేవాలయం మరియు సంఘములో కనిపించాయి. అందుకే అన్ని సువార్త కార్యక్రమాలలో ఆలయ నిర్మాణం అనేది సువార్త ప్రకటన యొక్క గొప్ప రూపం. ఆలయాన్ని నిర్మించే ముందు ముందుగా ఒక ఆలయాన్ని నిర్మించాలి. 1. మీలో దేవుని ఆలయాన్ని నిర్మించుకోండి. కొలసీ 3:3-4. మీరు క్రీస్తు ద్వారా ఇవ్వబడిన దేవుని 7 దుర్గమును నిర్మించాలి మరియు ప్రార్థన ద్వారా 7 గొప్ప ప్రయాణాలలో వెళ్ళండి. అదనంగా మీరు 3 సూచికలను చూడాలి. మీరు ఉపవాసం ఉండి పరిశుద్ధాత్మ మార్గనిర్దేశం పొందేందుకు ప్రార్థించే మార్గదర్శకం. ద్వారములు మూయబడినప్పుడు పౌలు ప్రార్థించాడు. ఫలితంగా దేవుడు అతన్ని మాసిదోనియాకు నడిపించాడు. తురన్ను ఉద్యమం తర్వాత రోమాకు దారితీసిన సూచన ఉద్భవించింది. 2. ఆరాధన స్థలంలో దేవుని ఆలయాన్ని నిర్మించండి. కొలసి 3:1. సంఘములో అన్యుల ప్రాంగణం తప్పనిసరిగా ఉండాలి. అంతేకాకుండా శేషము సంఘమునకు వచ్చినప్పుడు వారు ప్రార్థన చేయగల పిల్లల ప్రాంగణంలోకి వెళ్ళి వారి భవిష్యత్తును కనుగొనగలగాలి. చివరిగా ప్రార్థన బోధించే స్వస్థత యొక్క ప్రాంగణాన్ని కూడా నిర్మించాలి. 3. మీరు ఎన్నడూ వెళ్ళని ప్రదేశంలో దేవుని ఆలయాన్ని నిర్మించండి. 237 దేశాలలో ప్రతి దేశం బాధ్యత వహించాలి మరియు ప్రార్థన చేయాలి. 5000 తెగల నుండి శేషమును ఆహ్వానించాలి మరియు వారితో పాటు 5000 తెగలను తప్పనిసరిగా ఆహ్వానించాలి. ప్రస్తుతం దక్షిణ అమెరికాలో, చైనా మరియు ఉత్తర కొరియా దేశాలలో ప్రవేశించడం అత్యవసరం. వారికి సువార్త ఎంతో అవసరం. ఇప్పటి నుండి మీరు శరీరానికి వ్యతిరేకంగా యుద్ధాన్ని ప్రారంభించాలి. మాసన్ యుద్ధం మరియు ఆలయ యుద్ధం. అలా చేయడానికి రోమా 16లోని బొమ్మల మాదిరిగానే 24 గంటల ప్రార్థన నిర్వహించడానికి బృందాలు సృష్టించబడితే రోమా కార్యక్రమాలు తలెత్తుతాయి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈ రోజు నుండి ప్రతిరోజు పునరుద్ధరించబడే ప్రార్థన యొక్క రహస్యాన్ని నేను పునరుద్ధరించుటకు సహాయం చేయండి. బలాన్ని పొందే ఆధ్యాత్మిక రహస్యాన్ని పునరుద్ధరించడానికి దయచేసి నాకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.